Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదవ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీళ్ళ మనస్సుకు ప్రశాంతత కలిగించేటటువంటి వార్తలను వింటారు. ఇంట్లో ఉన్నటువంటి గొడవలు, తగాదాలు, మనస్పర్ధాలు దూరమైపోతాయి. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ కాలక్షేపం చేస్తారు. రేపటి రోజున వీరికి ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు చేసేటటువంటి పనుల ద్వారా ఆర్థిక లబ్ధి చేకూరనుంది. ఇక అదేవిధంగా ఎప్పటి నుండో మీకు రావాల్సిన డబ్బులు కూడా ఈ సమయంలో మీ చేతికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరంగా మీరు పడుతూ ఉన్న కష్టాలు తొలగిపోతాయి. రేపటి రోజున మీరు ఇదివరకు ఏదైనా పెట్టుబడులు పెట్టి ఉంటే వాటి నుండి డబ్బులు వస్తాయి. అంటే షేర్ మార్కెట్ కావచ్చు, క్రిప్టో కరెన్సీ కావచ్చు, లేదా ఏదైనా వ్యాపారంలో భాగస్వామిగా పెట్టుబడి పెట్టి ఉంటే గనుక ఇలా వీటి నుండి మీకు ఆర్థిక లబ్ధి అనేది, ఆర్థిక లాభాలు అనేవి పొందుతారు. ఈ రాశివారు రేపటి రోజున మీ దాంపత్య జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు, తగాదాలు తొలగిపోతాయి. రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామితో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఇక ఈ రాశి వాళ్లకు మీ ఇంట్లోని పరిస్థితులు అంతా కూడా సంతోషకరంగా మారుతాయి. కుటుంబంలో ఉండే గొడవలు, చికాకులు తొలగిపోతాయి. ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక వీరికి రేపటి రోజున కెరియర్ పరంగా బాగుంటుంది. చేసే పనులలో అవకాశాలు, మీరు చేపట్టే పనులు పూర్తి అవుతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. ఇక ఆర్థిక పరంగా ఎదుగుదలను చూస్తారు. విదేశాలలో ఉద్యోగం పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న వ్యక్తులకు తమ ప్రయత్నాలకు చక్కటి ఫలితం పొందుతారు. ఇక విద్యార్థులకు కూడా విద్యకు సంబంధించిన పనులు పూర్తి అవుతాయి. వ్యాపారులకు సులువుగా పనులు పూర్తి చేస్తారు. ఒత్తిడి తగ్గిపోతుంది. అధిక లాభాలు పొందుతారు. రేపటి రోజున వీరికి పట్టిందల్లా బంగారంలా ఉండబోతోంది. విందు వినోదాలలో పాల్గొంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఇక రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వ్యాపారులకు, oil exports and imports, textiles, poultry ఇలా పలు రంగాల వారికి అద్భుతంగా ఉంటుంది. ఇక అదేవిధంగా చేనేత కార్మికులకు, వ్యవసాయదారులకు, వృత్తి ఉద్యోగులకు మంచి అవకాశాలు ఉంటాయి. రేపటి రోజున శుభప్రదంగా జరగబోతూ ఉంది. ఇక ఈ రాశి ప్రేమికులకు మీ ప్రేమ ఫలించనుంది. మీ మధ్య దూరం తొలగిపోతుంది.
ఇక మీ ప్రేమను ఇంట్లో ఒప్పించే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఈ రాశివారు మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం శివ పంచాక్షరి స్తోత్రపారాయణ చేసుకోవడం, అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి శివాలయంలో శివుడికి వీలైతే అభిషేకం చేయించడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అన్ని రాశుల గురించి తెలుస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశివారు లక్ష్యాన్ని సాధిస్తారు, అదృష్టం వరిస్తుంది, ఆదాయం పెరుగుతుంది, తగినంత శ్రమ అవసరం, సంపూర్ణ కార్యసిద్ధి ఉంది, బలమైన ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి, ద్వేషించిన వారే కీర్తిస్తారు, బంధుమిత్రుల అభినందనలు మీకు లభించనున్నాయి, ప్రశాంత జీవనం గడుపుతారు, ఆగిపోయిన పనులని సమర్థంగా పూర్తి చేసుకుంటారు, ఇష్టదేవతా స్మరణ శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక ప్రయోజనం ఉంది, కష్టే ఫలి అన్నమాట నిజమవుతుంది, పట్టుదలతో సమస్యలు దూరమవుతాయి, కొత్త వస్తువులు కొంటారు, క్రయ విక్రయ విషయాలలో జాగ్రత్త అవసరం, దగ్గరి వారే ఇబ్బంది కలిగించవచ్చు, చంచల స్వభావంతో నిర్ణయాలు తీసుకోకండి, ప్రతిభతో ప్రశంసలు పొందుతారు, కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు, శివదర్శనం శక్తినిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది, మాట పట్టింపులకు పోయి కాలాన్ని వృధా చేసుకోకండి, విమర్శించేవారు ఉన్నారు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆశించిన ఫలితం దగ్గరలోనే ఉంది, ఏకాగ్రతకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడండి, విఘ్నాలతో పాటే విజయ అవకాశాలు ఉన్నాయి, బాధ్యతలు పెరుగుతాయి, చికాకులు తొలగుతాయి, శివదర్శనం చేసుకోవాలి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం సాధిస్తారు, తిరుగులేని వ్యక్తిగా ఎదుగుతారు, ఏమాత్రం నిరుత్సాహాన్ని ప్రదర్శించినా ఫలితం చేజారే ఆస్కారం ఉంది, ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, మొహమాటం వల్ల ఖర్చు పెరుగుతుంది, అవసరాలకు తగినట్టు ఆలోచించాలి, కొత్త కార్యాలు చేపడతారు, జాగ్రత్తగా వ్యవహరిస్తే విజయం చేకూరుతుంది. ఈ రాశి వారికి సూర్య ఆరాధన శ్రేయస్కరం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భక్తి విశ్వాసాలతో పనిచేయండి, దానంతటదే ఫలితం వస్తుంది. ఆర్థికంగా కొన్ని ఆటంకాలున్నాయి, తెలివిగా నిర్ణయాలు తీసుకోండి, సమస్యలు దూరమవుతాయి, ఎవరితోనూ చనువుగా మాట్లాడవద్దు, అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి, ఒత్తిడి ఉంది, ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది, శుభవార్త వింటారు, మహాలక్ష్మి ధ్యానం చేయండి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి ఉంది, ఓపికతో పని చేయండి, అనుకున్న ఫలితం వస్తుంది, ఎవ్వరినీ నేరుగా విమర్శించరాదు, భవిష్యత్తు శుభప్రదం, క్రమమైన ఎదుగుదల ఉంటుంది, బుద్ధిబలంతో గౌరవాన్ని పొందుతారు, ధనలాభము ఉంది, అధికారుల ప్రశంసలు అందుకుంటారు, ఉత్సాహం రెట్టింపు అవుతుంది, ధర్మచింతన అవసరం, ఇష్టదేవతా ధ్యానం మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయాలు ఉన్నాయి. కష్టానికి రెట్టింపు ఫలితం వస్తుంది. అదృష్టయోగం మొదలైంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సంఘంలో మీకు ప్రత్యేకమైన స్థానం దక్కుతుంది. జ్ఞానవృద్ధి ఉంది. ఇతరుల ప్రశ్నలకు శాంతంగా సమాధానాలు ఇవ్వండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రులు పెరుగుతారు. ఖర్చులు అధికమవుతాయి. శుభవార్త వింటారు. ఆంజనేయ స్వామిని తలుచుకోండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం విజయాన్ని ఇస్తుంది. శుభ సంకేతాలు ఉన్నాయి. వ్యాపార లాభం ఉంది. సిరి సంపదలు పెరుగుతాయి. ఒకటి అనుకుంటే మరొకటి జరిగే ప్రమాదం ఉంది. సామర్థ్యాన్ని, విజ్ఞానాన్ని పెంచుకోండి. ఉద్యోగంలో మంచి ఫలితం ఉంది. సుఖ సంతోషాలు కనబడుతున్నాయి. దగ్గరి వారితో విభేదం రాకుండా వ్యవహరిస్తే సరిపోతుంది. గణపతి ధ్యానం శుభదాయకం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. అపారమైన జ్ఞానాన్ని పొందే అవకాశం ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఆత్మీయుల వాక్కులు వేదమంత్రాల్లా పనిచేస్తాయి. విభేదాలు లేకుండా నలుగురిని కలుపుకుని వెళ్ళండి. ఫలితంగా ప్రశాంతత లభిస్తుంది. లక్ష్మీదేవిని దర్శించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీ బాధ్యతలోని ప్రతి కోణాన్ని శ్రద్ధగా పరిశీలించండి. తోటి వారికి సాయం చేస్తారు. న్యాయబద్ధంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. మీలోని నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఆస్తులు పెరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విష్ణు అష్టోత్తరం చదువుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అధికారం వరిస్తుంది. విజయాన్ని పొందుతారు. ఆపదలు తొలగుతాయి. పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మీ శ్రమను అంతా గుర్తిస్తారు. పొరపాట్లు దొర్లకుండా మాట్లాడాలి. భూలాభం ఉంది. శత్రువులపై విజయం సాధిస్తారు. పేరు ప్రతిష్టలు ఉన్నాయి. మీ ప్రవర్తన నలుగురికి ఆదర్శమవుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మరువలేనిది. గణపతి ధ్యానం కార్యసిద్ధినిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.